హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ దర్శి ఈ రోజు ఏం చేయబోతుంది అనుకుంటున్నారా? ఈ రోజు వచ్చేసి కొత్తిమీర టమాటా చట్నీ చేయబోతున్నాను ఫ్రెండ్స్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి ఫ్రెండ్స్. కొత్తిమీర ఒక కట్ట, పచ్చిమిర్చి, టమాటో, ఆయిల్, పల్లీలు, కరివేపాకు, పోపు దినుసులు, చింతపండు, ఇంగువ, పసుపు, సాల్ట్, వెల్లుల్లి, ఎండుమిర్చి. ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ జల్దీ పదండి ఫ్రెండ్స్. ప్యాన్ పెట్టుకున్నాం, స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు పల్లీలు వేద్దాం ఫ్రెండ్స్. పల్లీలు సిమ్లో ఇలా టూ మినిట్స్ వేయించుకుందాం ఫ్రెండ్స్. మూత పెడుతున్నాను, మూత తీస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి ఇవి వేగాయిగా ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు లైట్గా ఆయిల్ వేద్దాం, ఒక స్పూన్. మూత పెడుతున్నాను ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి సిమ్లో. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, ఇవి వేగాయిగా ఫ్రెండ్స్. ఇవి ఒక పక్కకు తీసుకుందాం. ఇప్పుడు తీసుకున్న తర్వాత టమాటాలు వేద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ ఒక స్పూన్ వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలు వేద్దాం. టమాటాలు కూడా సిమ్లో వేయించుకోవాలి ఫ్రెండ్స్, టూ మినిట్స్. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఇది సిమ్లో ఒక టూ మినిట్స్ అలా వదిలేద్దాం, మూత పెడదాం ఫ్రెండ్స్. పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుదాం. ఇప్పుడు ఇవి కొంచెం మిల్ట్ అయ్యాగా ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర వేద్దాం. శుభ్రంగా ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చింతపండు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాను ఫ్రెండ్స్. టమాటాలు వచ్చేసి నాలుగు తీసుకున్నాను ఫ్రెండ్స్. చింతపండు వచ్చేసి కొంచెం తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. మూత పెట్టి సిమ్లో ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, చూసారా బాగా వేగిందిగా ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇవి చల్లారనిద్దాం ఫ్రెండ్స్ ఒక five minutes. Friends, mixie jar తీసుకొని ఇందాక పల్లీలు మిర్చి వేయించాంగా ఫ్రెండ్స్, అవి వేద్దాం. అవి పసుపు సాల్ట్ వేసి బరగ్గా పట్టుకుందాం ఫ్రెండ్స్ మిక్సీ. తర్వాత నెక్స్ట్ టమాటా కొత్తిమీర వేసి పెడదాం. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, మిక్సీ బరగ్గా పడదాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇలా పట్టుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు కొత్తిమీర, టమాటాలు, చింతపండు వేయించాంగా ఫ్రెండ్స్, అవి వేద్దాం. మొత్తం ఇలానే వేసుకోవాలి. వెల్లుల్లి వేద్దాం ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్, ఇందా కొంచెం వేసాక ఫ్రెండ్స్, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే ప్యాన్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్, ఒక టూ మినిట్స్. ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పోపు దినుసులు వేద్దాం. ఇప్పుడు ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఎండుమిర్చి వేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుదాం, సిమ్లోనే ఉంచేయండి ఫ్రెండ్స్. ఒకసారి మూత తీద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు కరివేపాకు వేద్దాం. కరివేపాకు వేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుదాం. సిమ్లో ఉంచేయండి ఫ్రెండ్స్. మూత పెడుతున్నాను. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంగువ వేద్దాం ఫ్రెండ్స్, చిటికెడు. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. టూ మినిట్స్ అలా వదిలేయండి. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇది వేగిందిగా ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర చట్నీ, కొత్తిమీర టమాటా చట్నీ దీంట్లో వేసి ఒక నిమిషం అలా ఉంచేసి ఎంతో టేస్టీగా గుమగుమలాడే కొత్తిమీర టమాటా చట్నీ సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. ఎప్పుడు ఇలానే తింటారు, మా దర్శి సూపర్గా చేసింది కదా అంటారు. చూసారా ఫ్రెండ్స్, చూస్తుంటేనే మీకు నోరు ఊరుతున్నట్టుంది. నేను ఆ రైస్లో పెట్టుకొని టేస్ట్ చేసి చూస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం లైట్గా సాల్ట్ వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా అంతే, బౌల్లో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మొత్తం ఇలాగే తీసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, చట్నీ ఎలా ఉందో, సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. ఇప్పుడు రైస్లో వేసుకొని టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? రైస్ పెట్టుకున్నాను, చట్నీ వేసుకొని టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్.
రైస్ పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, చట్నీ వేసుకున్నాను కదా, ఇప్పుడు టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. వావ్, చూస్తుంటేనే నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు అన్నట్టుంది ఫ్రెండ్స్ టేస్టే. ఇప్పుడు టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది మీకు, కానీ నేనే తింటాను ఫ్రెండ్స్. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. ఈ దర్శి ఏంటి అన్నీ ఇలా చెప్పిద్ది అనుకుంటున్నారేమో ఫ్రెండ్స్. మీరు నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చేయండి, టేస్ట్ మటుకి సూపర్ ఫ్రెండ్స్. ఈ చట్నీకి అసలు తిరుగులేదు ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.